అందరికీ నమస్కారం అండి. Hope you all are doing well. And ఈ వీడియోలో వచ్చేసి తెనాలి యార్డ్ రీమోడలింగ్ పనులు రేపల్లె సైడ్ అలాగే మన ఒంగోలు సైడ్ జరుగుతున్న పనుల గురించి ఈ వీడియోలో చూపిస్తున్నాను. లాస్ట్ వీడియో కవరేజ్లో అటువైపు చివరి దాకా వెళ్దాం అనుకున్నాము, కానీ ఈ ఎండ్ ఎఫెక్ట్కి వెళ్ళలేకపోయాను. సో ఈసారి కొంత కవర్ చేశాను. సో నేను ఈ వీడియో మొత్తంగా తీయలేదు, జస్ట్ లాస్ట్ వీడియోలో ఎక్కడ కొద్దిగా మిస్ చేశానో అక్కడే చూపిద్దామని. సో క్యాబిన్ తీసేస్తేనే మనకి ఈ లైన్ స్ట్రైట్గా వస్తుంది. అండ్ ఇక్కడ నాకు తెలిసినంత వరకు ఖచ్చితంగా సెకండ్ ప్లాట్ఫామ్ లైన్ ఏదైతే ఉందో కొంతవరకు మొన్న వీడియోలో చెప్పినట్టు కర్వేచర్ ఉంది కదా, కొద్దిగా ఈ ఎండ్లో జరపచ్చని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రజెంట్ జరపాలంటే ప్లాట్ఫామ్ నెంబర్ 1 లైన్ ఉంది అడ్డుగా, అది మారిస్తేనే దీన్ని కొద్దిగా అడ్జస్ట్ చేయగలం. ఎగ్జాక్ట్గా మనకి ఆ క్యాబిన్ నుండి వచ్చేలాగే ఉంటుంది. ఈ వైడ్ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ యొక్క ప్రోగ్రెస్ బాగానే జరుగుతుంది. సో ఈ సెకండ్ ప్లాట్ఫామ్ లైన్ ఏదైతే థర్డ్ లైన్ వస్తుందో ఇది ఇలా వేయడం వల్ల చిన్న ప్రాబ్లం ఏంటంటే అక్కడ మీకు ఫ్లైఓవర్ కనిపిస్తుంది, పైగా ఉన్న ఒక క్యాబిన్ అలాగే పంప్డ్ స్టోరేజ్, వాటర్ పంప్ చేసే స్టోరేజ్ ప్లాంట్ అన్నీ ఉండడం వల్ల ఇటు చేరిపారు. కానీ అక్కడ పిల్లర్ కూడా అడ్డుగా ఉంది. ఖచ్చితంగా మనకి ఈ క్యాబిన్ దగ్గర కొత్త ఓహెచ్ పోల్ అనేది వేశారు. సో మోస్ట్లీ దాని డిమాలిషన్ ఉండొచ్చు, ఎందుకంటే అది చేయకుంటే దీన్ని అయితే అడ్జస్ట్ చేయలేం. లేకపోతే ఇప్పుడున్న ట్రాక్లన్నీ మళ్ళీ అటువైపు కొద్దిగా రీప్లేస్ చేయాల్సి వస్తుంది. సో కరెక్ట్గా ఈ క్యాబిన్ లైన్కి ఎదురుగా ఇక్కడైతే ప్లేస్ ఉంది. అండ్ కొద్దిగా దూరంగా చూస్తే మీకు
హోమ్ సిగ్నల్ కనిపిస్తూ ఉండొచ్చు. అయితే ఇక్కడ రేపల్లె లైన్ కూడా ఫస్ట్ ప్లాట్ఫామ్ లైన్ మెయిన్ లైన్గా ఉంటుంది అనుకున్నా, కాకపోతే అక్కడ సిగ్నల్ గమనిస్తే అది మెయిన్ లైన్గా అయితే లేదు.
ఈ యార్డ్ రీమోడలింగ్లో దీన్ని కూడా మెయిన్ లైన్ చేస్తారనుకున్నా, కానీ చేయలేదు. ఇక్కడున్న ఓల్డ్ రేపల్లె లైన్ మనకి రేపు థర్డ్ లైన్గా ఉండబోతుంది. సో కొంత కూడా వర్క్ జరిగాక ఇంకా క్లారిటీ వస్తుంది మీకైనా నాకైనా.
యూజువల్గా నేను ఈ యార్డ్ రీమోడలింగ్ జరిగినప్పుడు దానికి తెలిసిన ప్లాన్ తెలిసిపోతే ఒక లేఅవుట్ డయాగ్రామ్ గీసి చూపించేవాడిని. కాకపోతే నాకు మనోళ్ళ మీద నమ్మకం లేక మళ్ళీ లాస్ట్ మినిట్లో ఎటు మారుస్తారు మనకి గ్యారంటీ లేదు. సో ఇంటర్లాకింగ్ వర్క్స్ అనేది అయ్యాక అప్పుడు మళ్ళీ మీకు ఆ డయాగ్రామ్ గీసి ఒక క్లారిటీ ఇస్తాను. ఇక్కడైతే రేపల్లె సైడ్ నుంచి ప్లాట్ఫామ్ 5 అండ్ అవతల ఉన్న లైన్కి కనెక్షన్ కోసం కొత్త పాయింట్ కనెక్షన్స్ నిర్మిస్తున్నారు. అండ్ ఇటువైపు థర్డ్ లైన్. సో ఈ లేఅవుట్ డయాగ్రామ్ వేసాక మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. సో ఇప్పుడు చెప్తే మళ్ళీ తప్పు అవుతుందనే ఉద్దేశంతో చెప్పట్లేదు. వన్స్ వర్క్ అనేది కొద్దిగా కంప్లీట్ అయ్యాక చెప్తాను. అండ్ అలాగే ప్లాట్ఫామ్ 5 పక్కన ఉన్న స్పేస్ని రేపు ప్లాట్ఫామ్గా నిర్మిస్తారా? ఆల్రెడీ ఇటువైపు చిన్న ఎంట్రన్స్ ఉంది, బుకింగ్ ఆఫీస్ అయితే ఉంది, కానీ వాడుకలో మాత్రం చాలా తక్కువ. చూద్దాం ఏం చేస్తారు అనేది. అండ్ ఈ వీడియోలో అయితే thanks for watching.